అరకు వ్యాలీలో అరకు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. అరకు ఉమ్మడి అభ్యర్థి సివేరి దొన్ను దొరను గెలిపించి టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడుకి బహుమతిగా ఇవ్వాలని అరకు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సబ్బవరపు గణేష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 3ను అమలు చేస్తామని, ఈ మూడు పార్టీల త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వంలోనే గిరిజనుల అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన తెలిపారు.
ఈ సభని ఉద్దేశించి తగు సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వేదిక మీద ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు సబ్బవరపు గణేష్, రాష్ట్ర అసిస్టెంట్ ప్రధాన కార్యదర్శిగా ప్రజెంట్ కొనసాగుతున్నాను. మన నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఉమ్మడి అభ్యర్థి అయిన మన దున్ని దొరగారిని అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు. ఈయన మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన మిత్రపక్షమైన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ ఆ ఆశీస్సులతో ఈరోజు మన అభివృద్ధి, మన గ్రామాల అభివృద్ధి చెందాలన్నా, మన గిరిజన భవిష్యత్తు బాగుండాలన్నా, గిరిజన యువత బంగారు భవిష్యత్తుగా ఉండాలన్నా ఒక ఉపాధ్యాయులై ఉండి విద్యావంతులు అయిన మన సివేరి దున్ను దొర గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన గ్రామాల మండలాల అభివృద్ధి చేసుకోవాలని తెలియజేసుకుంటూ, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది, ఉన్నదల్లా 50 రోజులు మాత్రమే. ఎక్కువ సమావేశాలు కానీ ఎక్కువ మీటింగుల్లో కానీ మన టైం వృధా చేసుకోకుండా మన ఏదైతే ఉందో మన గ్రామాల్లోని మండలాల్లోని ఉన్న మన ఓటర్స్ దగ్గరికి వెళ్ళి మనం ఎప్పటికప్పుడే మనం జరిగిన అన్యాయం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్ని వర్గ జాతుల మీద, అన్ని వర్గ ప్రజల మీద, అన్ని ప్రాంతాల మీద ఎంతో దాడులు జరిగాయి. ప్రప్రదంగా మన గిరిజన బిడ్డల భవిష్యత్తు నాశనం చేసిన ఏకైక ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దీనికి గద్దె దించే అవకాశం ఒక భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొదలుపెట్టిన భారత ఓటక్కు ద్వారా ఈ మన మీద పైశాచిక ఆనందం సాగుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి గద్దె దించే అవకాశాన్ని కలిగజేసి మరొక 50 రోజుల్లో ఈ అవకాశం మన చేతిలో ఉంది. ఎన్నో అన్యాయాలు జరిగాయి. ఈ అధికారం గడిచిన 5 ఏళ్ల నుండి కూడా అన్ని వర్గ ప్రజల మీద మన విదేశీ విద్యలో కానీ, మన కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా కానీ, మన గిరిజన బతుకులను చిన్న వ్యవస్థగా చేసి మన గిరిజనులు బంగారు భవిష్యత్తును నాశనం చేసిన ఏకైక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మనందరం కూడా ఒక కసిగా పనిచేయాల. ఎందుకంటే 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉన్న 14 సంవత్సరాల ఒక ఏక చక్రవర్తి సీఎం పదవిలో ఉన్న మన నారా చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా 45 రోజులు, 75 రోజులు ఒక కారాగారంలో బంధించి నానా ఇబ్బందులు పడి ఈ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని ఇబ్బందులు పడ్డారంటే మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ఆ వయసులో 74 సంవత్సరాల వయసులో ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. దయచేసి అంత ఈజీ కాదు ఎలక్షన్. దయవుంచి అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని, ఎందుకంటే ఒక విద్యావేత్త తెలుసు, ఈ గిరిజన యువత భవిష్యత్తు బాగోవాలంటే, ఈ గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఎన్నో మంది సర్వేలో కూడా ఒక మన దొరస్వామి గారు దొరగారిని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం అనేది చాలా మీ అందరికీ అదృష్టకరం. ఈ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఏ నియోజకవర్గంలో లేని గ్యాప్ ఈ నియోజకవర్గం అరకు నియోజకవర్గం ఉందని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక విద్యావేత్త, మీ అందరికీ అందుబాటులో ఉన్న వేత్త మన ఎమ్మెల్యే అభ్యర్థి రావడం మీ అందరూ అదృష్టం. మీరందరూ కూడా ఈ 50 రోజులు కూడా ముందుండి ఈ బాధ్యత భుజాలు వేసుకొని, ఎందుకంటే మనం ఇన్ని 5 సంవత్సరాలు ఈ అధికారంలో దెబ్బలు కాసి జైలుకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడి మన కుటుంబాలు పోగొట్టుకొని, మన జాతులు ఇబ్బంది పడుకొని, మన గిరిజన బిడ్డలు పోగొట్టుకొని, మన గిరిజన భవిష్యత్తు పోగొట్టుకొని ఈ రోజు ఎన్నో అవస్థలు పడ్డాం. ఇంకొక 50 రోజులు మీ అందరూ కూడా కష్టపడి ఒక బాధ్యతగా పనిచేస్తే మన విజయానికి దగ్గరలో ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 50 రోజులు మన అభ్యర్థిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారి తరపు నుండి ఒక బహుమతిగా మీ అందరూ ఇవ్వాలని తెలియజేసుకుంటూ, ఈ రోజు గ్రామంలో కానీ, మండలంలో కానీ, యువత కానీ, జనసేన కుటుంబ సభ్యులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, బీజేపీ యువత కానీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టి ఈ మన రావణ కాష్టం పోవాలంటే మన రావణరాజు రావాలి, రావణరాజు రావాలంటే చంద్రబాబు నాయుడు పాలన రావాలి. ఈ రోజు ఒక్క రాక్షసులు తరుముకుంటున్నందుకే మూడు శక్తులు ఏకమయ్యాయి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ, మూడు శక్తులు ఏకమయ్యాయి. ఈ దుష్పాలన అంతమొందించినందుకు ఈ రోజు అందరూ సంసిద్ధమయ్యారు. ఆయన సిద్ధమన్నాం, మనం యుద్ధం అంటున్నాం. అందుకు ఇదంతా ధరించి మీరందరూ కూడా అశ్రద్ధ చూపుకోకుండా ఎప్పటికప్పుడే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, మనస్పర్ధలు ఉన్నా, మనలో ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం కాబట్టి మనలో మనం అడ్జస్ట్ అయ్యి అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత అందరూ తీసుకోవాల్సిందిగా మీ అందరూ.
ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నాయి.